సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు, ఆయనకిష్టులైన మనుష్యులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఆమేన్. దేవుని ఉన్నతమైన నామాన్ని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఇటు రీతిగా ఈ యొక్క మాసాంతరము, ఈ మాసపు రెండవ ఆరాధనలో కూడి ఉన్న దేవుని బిడ్డలైన మీ అందరికీ నా నిండు హృదయపూర్వకపు వందనములు, ప్రత్యేక శుభములు తెలియపరుస్తున్నాను. నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన కృప మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. పరిశుద్ధ లేఖనం నుంచి సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనాన్ని ధ్యానం చేద్దాం. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనాన్ని మనం ధ్యానం చేద్దాం. దేవుని మాటలన్నీ పుటము పెట్టబడినవి, ఆయనను ఆశ్రయించు వారికి ఆయన కేడేము. హల్లెలూయా. ఈరోజు వాక్యపు వర్తమానము ప్రభువుని ఆశ్రయించు వారికి ప్రభువు కేడేముగా ఉంటాడండి. యెహోవాను ఆశ్రయించు వారికి దేవుడు తోడుగా ఉంటాడు. ఆశ్రయము అనగా శరణు లేక దిక్కు. మనము మన అవసరాల్లో అనేకులను ఆశ్రయిస్తూ ఉంటాం, అనేకులకి సహాయాన్ని పొందుకోవాలనుకుంటా ఉంటాం, అనేకుల సలహాలు తీసుకుంటూనే ఉంటూ ఉంటాం. కానీ మన అవసరాల్లో వారి ఆదరణ కలిగించకపోవచ్చు. నిజమైన ఆశ్రయము, నిజమైన ఆదరణ, ధన్యకరమైనటువంటి జీవితం దేవుణ్ణి ఆశ్రయించే వారికే దేవుడు దయచేయునుగాక. ఆమేన్. దేవుణ్ణి ఆశ్రయిస్తే మనం ఏం పొందుకుంటాం? కొన్ని మాటలు పరిశుద్ధ లేఖనంలో మనం చూడగలిగినట్లయితే, దేవుణ్ణి ఆశ్రయించే వారికి దేవుడు కేడేముగా ఉంటాడు. దేవుణ్ణి ఆశ్రయించే వారిని దేవుడు సంతోషము కలుగు చేస్తాడు. అట్ the same time దేవుణ్ణి ఆశ్రయించే వారికి దేవుడు ధన్యులుగా ఉండే భాగ్యమును దయచేస్తాడు, విడుదల కలుగుతుంది, అదేవిధంగా మేలు పొందుకుంటారు. దేవుణ్ణి ఆశ్రయించే విషయంలో సమస్తమును గ్రహించేటువంటి జ్ఞానము దేవుడు దయచేస్తాడని పరిశుద్ధ లేఖనము తెలియపరుస్తుందండి. ఇప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలైతే మనుషులను ఆశ్రయించాలా, రాజకీయ నాయకులను ఆశ్రయించాలా, లేకపోతే బంధువులను ఆశ్రయించాలా? మనల్ని సృష్టించిన మన సృష్టికైన మన సృష్టికర్త అయిన మన తండ్రి అయిన మన దేవుణ్ణి ఆశ్రయించాలి, ఆయన్ని ప్రార్థించాలి, ఆయన్ని కొనియాడాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి, ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. దినమెల్లా ప్రభు ఇష్టమైనటువంటి జీవితం మనం కలిగి ఉన్నప్పుడు, ఇదిగో ఇప్పుడు మనకి దేవుడు తెలియపరిచాడు కదా, ఎవరైతే దేవుని యందు ఆశ్రయించ దేవుని ఆశ్రయించే జీవితం కలిగి ఉంటారో, ఎవరైతే యెహోవాను ఆశ్రయిస్తారో వారి జీవితంలో కాపుదల ఉంటుంది, వారి కుటుంబాల్లో సమాధానం ఉంటుంది, వారు చేసే పనుల్లో విజయం ఉంటుంది, వారికి కావాల్సినటువంటి ప్రతి ఈవులు తప్పకుండా దేవుడు దయచేస్తాడు. హల్లెలూయా.
కనుక ఈనాడు మనం గమనిస్తూ ఉంటే ఏది మనకు మేలో, ఏది మనకు ధన్యతో, ఏది మనకు దీవెనో అది చేయట్ల జనాలు, ఏది మనకు వ్యర్థమో దాన్ని చేసేటువంటి వారుగా చాలా మంది జీవితాలు ముందుకు కొనసాగిస్తూ ఉన్నారండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కసారి లేఖనములో చరిత్రలో కనుక మనం చూస్తూ ఉంటే దేవుణ్ణి ఆశ్రయించిన బిడ్డల యొక్క జీవితాల్లో ఉన్నతమైనటువంటి స్థితి దేవుడు దయచేశాడు. అపజయాల్లో విజయము, వేదనలో ఆనందము, శోధనలో ఆనందము, బాధలలో నెమ్మది, ఇబ్బందులలో దేవుని తోడు, అనేకమైనటువంటి విషయాల్లో దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకని నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ శ్రేష్టమైనటువంటి సమయంలో, ఈ ఉదయకాలంలో, ఈ పరిశుద్ధ దినములో దేవుడు బహుసూటిగా నీతో, నాతో, మనతో మాట్లాడుతున్నాడు. ఏమి తెలియపరుస్తున్నాడంటే, యెహోవాను ఆశ్రయించు వారికి దేవుడు తోడై ఉంటాడు. హల్లెలూయా. దేవుని తోడు మనకుంటే చాలండి. ఇంతవరకు మనం ఎవరిని ఆశ్రయించి ఉన్నామో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎప్పుడైతే దేవుణ్ణి ఆశ్రయించేటువంటి వారుగా, దేవుణ్ణి కొనియాడేటువంటి వారుగా, దేవుని యొక్క చిత్తము జరిగించే వారుగా మనం ఉంటామో తప్పకుండా అట్టి వారి పక్షాన దేవుడు గొప్ప కార్యములు జరిగించును గాక. అయితే దేవుణ్ణి ఆశ్రయించే వారి విషయంలో బైబిల్ కొన్ని మాటలు తెలియపరుస్తుంది. కొన్ని మాటలుగా క్లుప్తంగా నేను మీకు తెలియపరచడానికి ఇష్టపడుచున్నాను. మొదటి మాట, యెహోవా తన ప్రజలకు ఆశ్రయం అండి. దేవుడే తన ప్రజలకు ఆశ్రయము, దేవుడే కాపుదల, దేవుడే కొండ, దేవుడే కోటై ఉన్నారు. ఆ మాటలు చూద్దాం. కీర్తనలు కీర్తనలు ఇరవై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనంలో చదువుకుందామండి. కీర్తనలు, కీర్తనాకారుడు తెలియపరుస్తున్నటువంటి మాట, కీర్తనలు ఇరవై ఎనిమిదవ కీర్తన ఎనిమిదవ వచనం చదువుకుందాం. యెహోవా తన ప్రజలకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గమని వాక్యము తెలియపరుస్తుందండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే తన ప్రజలకు ఆశ్రయమై ఉన్నాడు. ఇప్పుడు మనందరికీ దేవుడు ఆశ్రయమై ఉన్నాడా లేదా? ఆశ్రయమై ఉన్నాడు. మనల్ని కాపాడుచున్నాడు, మనల్ని పోషిస్తున్నాడు, మనల్ని బలపరుస్తున్నాడు. మనల్ని దేవుని వాక్యము ద్వారా తన జీవితాన్ని, మన స్థితిగతుల్ని మార్చుటకు దేవుడు ప్రేరేపిస్తూ ఉంటూ ఉన్నారు. అందుకనే మనము నిత్యము ప్రభువుని ఆశ్రయించేవారుగా ఉంటే, ప్రభు చిత్తము జరిగించేవారుగా ఉంటే, ప్రభు ఆలోచన విధానంగా జీవించేవారుగా ఉంటే మనకు తెలియకుండానే మనలో ఉన్నటువంటి లోపాలు దేవుడు తీసివేస్తాడండి. హల్లెలూయా.
అందుకని ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి దేవుడు ఆశ్రయముగా ఉన్నాడు కనుకనే మోషే ప్రవర్తన దేవుడు ఎన్నిక చేసుకొని, ఇదిగో నీవు ఐగుప్తు ప్రాంతానికి వెళ్ళి, ఇదిగో నా బిడ్డలు నాలుగు వందల ముప్పై సంవత్సరాల పైగా వేదన చెందుతున్నారు, శోధన చెందుతున్నారు, బాధపడుచున్నారు, వారికి విడుదల దయచేయని దేవుడు ఆశ్రయముగా ఉండి మోషేని దేవుడు ఎన్నిక చేసుకున్నాడండి. తద్వారా ఏమొచ్చిందంటే వారికి విడుదల వచ్చింది. దేవుని యొక్క మార్గాల్లో నడిచే గొప్ప తలంపు వారికి వచ్చింది. దేవుడు వారికి ఆశ్రయముగా ఉండి ఎర్ర సముద్రాన్ని రెండు పాయలుగా చేసి వేసినాడు. ఈనాడు శోధనలు, బాధలు, లేకపోతే చిన్న అనారోగ్య సమస్యలు వస్తే అయ్యో దేవుడు నా పక్షాన ఉన్నాడా, దేవుడు నాతో ఉన్నాడా అని ఆలోచన మనకు వస్తూ ఉంటాయి. ఆయన నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్నవాడై ఉన్నాడు. ఆయన మనల్ని విడువని వాడై ఉన్నాడు. నీ తల్లి మరిచిన, నీ తండ్రి విడిచిన నేను నిన్ను విడువను, ఎడబాయనని వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. కనుక ఆనాడు ఇశ్రాయేలు ప్రజల పక్షాన ఉన్నటువంటి దేవుడు మన పక్షాన కూడా ఉన్నాడండి. ఆయన ఆశ్రయమై ఉన్నాడు, ఆయన ఆదరించువాడై ఉన్నాడు, ఆయన కాపాడువాడై ఉన్నాడు, ఆయన పోషించువాడై ఉన్నాడు. మరి నీవు దేవుణ్ణి ఆశ్రయించకుండా వేరే వేరే ఆశ్రయాలను ఎందుకు కలిగి ఉంటున్నావని పరిశుద్ధాత్ముడు తెలియపరుస్తున్నాడండి. నా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యొక్క ప్రేమ, దేవుని యొక్క తలంపు, దేవుని యొక్క ఉద్దేశము మన పట్ల ఎంతో అమితముగా ఉండి ఉన్నది. అందుకని దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఎంతో ప్రేమించెను. ఎందుకు ప్రేమించాడంటే లోకాన్ని ఆయన బిడ్డలైనటువంటి మనమందరము ఈ లోకములో ఉన్నాము కాబట్టి. కనుక మన ఆశ్రయం ఏమై ఉండాలంటే దేవుని ఆశ్రయించేటువంటి స్థితి మనం కలిగి ఉంటే అట్ the same time దేవుడు కూడా తన ప్రజలైనటువంటి మనల్ని ఆశ్రయముగా ఉండి నడిపిస్తాడు. అందుకని ఒకసారి చూద్దాం ఆ మాట మనం చూడగలిగినట్లయితే ఏమని ఉంది అక్కడ? యెహోవా తన జనులకు ఆశ్రయము, ఆయన తన అభిషిక్తునికి రక్షణ దుర్గమై ఉన్నాడండి. ఆయన రక్షించువాడై ఉన్నాడు. ఆయన ఆశ్రయ ఆశ్రయం పొందుకున్న వారికి కాపాడువాడై ఉన్నాడు, కేడేమై ఉన్నాడు, తోడై ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన మనుషుల వైపు ఆలోచన కలిగి ఉండేవారుగా కాకుండా దేవుణ్ణి ఆశ్రయించేటువంటి స్థితి మనం కలిగి ఉంటే దేవుడే మనకి తోడై ఉండును గాక. ఆమె రెండవ పాయింట్ మనం చూడగలిగినట్లయితే యెహోవాను ఆశ్రయించు వారికి ఆ ఏమి పొందుకుంటామన్నది బైబిల్ తెలియపరుస్తుంది. రెండవ మాట, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నదని కీర్తనకారుడు తెలియపరుస్తున్నాడు. కీర్తనలు అరవై రెండవ కీర్తన, కీర్తనలు అరవై రెండవ కీర్తన ఏడవ వచనాన్ని చదువుకుందామండి. ఇక్కడ దావీదు కీర్తన, కీర్తనకారుడు అరవై రెండవ కీర్తనలో తెలియపరుస్తున్నటువంటి మాటలు, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. మనం ఎవరి యందు ఉన్నాము ఒకసారి ప్రశ్నించుకోవాలండి.
గడిచిన మాసము ఇరవై మూడవ తారీఖున మా ఫ్రెండ్ వాళ్ళ అన్నగారికి బండి మీద, బైక్ మీద, ఆటో మీద వెళ్తూ ఉన్నారు. వేగంగా వస్తున్నటువంటి కారు, టాటా ఇండికా కారు అనేటువంటి కారు ఒక్కసారిగా అటాక్ చేసింది. ఆ బండిలో నడుపుతున్నటువంటి వ్యక్తి నొచ్చుకొని పోయి అక్కడికక్కడే చచ్చిపోయాడండి. పోయిన నెల ఇరవై మూడవ తారీఖు నైట్ పది గంటల ఇరవై నిమిషాలకు అక్కడ ఆ కార్యము జరిగింది. నేను కూడా అక్కడికి సమీపంగా ఒక రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్నాను. వెను వెంటనే వెళ్ళి చూస్తే ఆ బాడీ ఆటోలో ఇరుక్కొని పోయి ఉంది. తీరా ఏమైంది ఏందని చూస్తే చేతులు ఇరిగిపోయినాయి, కాళ్ళు ఇరిగిపోయినాయి, తలకాయ పగిలిపోయింది, బ్లీడింగ్ అవుతా ఉంది. జనాలందరూ కూడా ఫోటోలు తీస్తున్నారు, వీడియోలు తీస్తున్నారు, కానీ ఎవరు ఆ బాడీని తీసుకొని బయటికి దింపి అంబులెన్స్లో పెట్టేవాళ్ళు లేరు. నాకు బాధ వేసేపోయింది. వెంటనే అయ్యో నా ఫ్రెండ్ అన్న వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళ తమ్ముడు కంటే కూడా ఎక్కువగా నన్ను ప్రేమించేవాడు, వాళ్ళ తమ్ముడు కంటే కూడా ఎక్కువగా నన్ను ఆదరించేవాడు, అంత మంచి వ్యక్తి ఏంటి ఇలా అయిపోయిందని గబగబా ఆ బాడీ తీసి బయటికి ఆ అంబులెన్స్లో నేను పెడుతుంటే అప్పుడు వస్తున్నారు జనాలు అందరూ. నాకు అనిపించింది, దేవా ఈ కుటుంబానికి ఉన్నటువంటి ఆదరణ కోల్పోయిందే, ఈ కుటుంబానికి పెద్ద దిక్కు కోల్పోయిందే, ఈ కుటుంబాని పరిస్థితి ఏందన్నప్పుడు దేవుడు నేనున్నాను వారి కుటుంబానికి అని దేవుడు నన్ను ధైర్యపరచాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. కుటుంబాల్లో ఇప్పుడు ఏమేం జరుగుతుందో మనకు అర్థం కావట్లా. పరిస్థితులు మారిపోయినాయి, పద్ధతులు మారిపోయినాయి, విధానాలు మారిపోయినాయి. ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిన వారు క్షేమంగా ఇంటికి వస్తారని చెప్పగలమా? చెప్పలేమండి. అలాంటి పరిస్థితులు మన జీవితాలు ఎదురవుతూ ఉన్నాయి. కానీ ఆ ఆదరణ కూడిక రోజు ప్రభు సూటిగా వారితో మాట్లాడేటువంటి మాట, నన్ను ఆశ్రయించు వారిని నేను విడిచిపెట్టి వారిని కాదనేటువంటి మాట వారికి సమాధానంగా దేవుడు తెలియపరిచాడండి. హల్లెలూయా. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, మన జీవితం మన చేతుల్లో లేదు. మనం అనుకుంటా ఉంటాం, నేను ఇన్ని సంవత్సరాలు బతకాలి. మైకిల్ జాక్సన్ కూడా అనుకున్నాడు, నేను నూట యాభై సంవత్సరాలు బతకాలి. పంటికి ఒక డాక్టరు, కంటికి ఒక డాక్టరు, చేతికి ఒక డాక్టరు, వేలుకి ఒక డాక్టరు, జుట్టుకు ఒక డాక్టరు, అన్ని డాక్టర్లను పెట్టుకున్నాడు. కానీ తన జీవితాన్ని మధ్యలోనే ముగించుకొని వెళ్ళిపోయాడండి. కనుక మనం దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటే దేవుడే మనల్ని కాపాడుతాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటే దేవుడే మనల్ని పోషిస్తాడు. మనం దేవుణ్ణి ఆశ్రయించేవారుగా ఉంటే అన్ని విషయాల్లో కూడా దేవుడే మనల్ని బలపరచును గాక. ఆమేన్. అందుకని ఇక్కడ కీర్తనకారుడు తెలియపరుస్తున్నటువంటి మాట, నా రక్షణకు నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయ దుర్గమా. మన దేవుడు బలవంతుడైన దేవుడు. ఆయన ఆశ్రయించేటువంటి అనుభవం మనం కలిగి ఉండాలండి. అందుకని నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది. ఈనాడు నీ ఆశ్రయము దేని యందుంది? బంగారం వైపు ఉందా? బట్టల వైపు ఉందా? లేకపోతే వేరే వేరే లోక సంబంధమైనటువంటి విషయాలు ఆలో-, ఆలోచనలు నీవు కలిగి ఉన్నావా? నా ప్రియ దేవుని బిడ, ఇది దీనివల్ల నీకు ఉపయోగం ఏమీ ఉండదు. మన జీవితం ఏ పాటిదంటే కొంతసేపు కనబడి అంతలోనే మాయమయ్యే నీటి మీద బుడగ వంటిది, ఆవిరి వంటిదై ఉన్నదండి. కనుక దేవుణ్ణి ఆశ్రయించే వారుగా ఉంటే దేవుడు మనల్ని తప్పకుండా తన ప్రజల పక్షాన దేవుడు ఉంటాడు, బలపరుస్తాడు, తోడుగా ఉంటాడు. మూడో మాట చూద్దాం పరిశుద్ధ లేఖనం నుంచి. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయమని యిర్మీయా భక్తుడు తెలియపరుస్తున్నాడండి. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము, అందరూ బైబిల్ తెరిచి చూద్దాం దేవుని యొక్క మాటలు. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందామండి. ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయము, నాకు అధైర్యము పుట్టింపకమని భక్తుడు తెలియపరుస్తున్నాడు. నిజమే, కొన్ని కొన్ని సందర్భాల్లో మనం ఏదైనా ప్రయాణమై వెళుతున్నప్పుడు భయంకరమైనటువంటి ఆపద మన మీదకి ఎదురవుతూ ఉంటుంది. అని దేవుడే మనకు ఆశ్రయంగా ఉండి ఆ ఆపదను తప్పించడం. ఉదాహరణకి కరోనా తప్పించాడు. మన జల ప్రవాహంలో చాలా మంది మరణించారు ఈ ప్రాంతంలో. ఆ ప్రాంతం ఆ యొక్క మరణాలు కూడా మనకు దేవుడు తప్పించాడండి. ఆపత్కాలమందు దేవుడు నమ్ముకునదగిన సహాయకుడై ఉన్నాడు. ఆయన్ని ఆశ్రయిద్దామండి. ఎందుకు అనేకమైనటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు. పరిశుద్ధ లేఖనమైనటువంటి దానియేలు దేవుణ్ణి ఆశ్రయించాడు, దేవుని చిత్త ప్రకారము జరిగించాడు, దేవుణ్ణి ప్రార్థించాడు, దేవుణ్ణి కొనియాడాడు, దేవుణ్ణి మహిమపరిచాడు, దేవుణ్ణి ఘనపరిచాడు. తద్వారా ఉన్నతమైనటువంటి స్థితి దానియేలుకి దేవుడు దయచేశాడండి. అదేవిధంగా షడ్రక, మేషాకు, అబేద్నెగోలు ఇంకా తెలియపరుచుకుంటూ ఉంటే, చదువుకుంటూ ఉంటే అనేక మంది భక్తులు దేవుణ్ణి ఆశ్రయించారు. అది వారికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుణ్ణి నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడిందండి. మన ఆశ్రయము, మన దుర్గము, మన కొండ, మన కోట అయినటువంటి దేవుణ్ణి మనం ఆశ్రయించే వారిగా ఉండాలి. మనం బాధలో ఉన్నప్పుడు, శోధనలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు ఎవ్వరు కనపడరు. మనకు అన్ని స-, అన్ని సమృద్ధిగా ఉండి, అంత ధనము లేకపోతే వేరే వేరే అన్ని సం-, సమృద్ధిగా ఉన్నప్పుడు మా వాళ్ళు మాది మాది అంటా ఉంటారు. ఎవరు ఎవరున్నారు మనతో? కరోనాలో ఎవరున్నారు ఒకసారి చెప్పండి. కరోనా వచ్చినప్పుడు ఎవరైనా వచ్చారా? మా అక్క, మా చెల్లి, నేను ఉండాలి మా అమ్మాయి పక్కన అని వచ్చారా? లేదే. అలా నుంచి దూరం నుంచి చూడటానికి కూడా భయపడ్డారు, అవునా కదా? అలా దూరం నుంచి చూడటానికి కూడా భయపడినప్పుడు ఆ సమయములో దేవుడు నీ పక్కన ఉన్నాడండి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమె ఆ సమయంలో దేవుడు మన పక్క నుండి దేవుడే మనల్ని స్వస్థపరిచాడు, దేవుడే మనల్ని బాగు చేశాడు, దేవుడే మనల్ని బలపరిచాడు, దేవుడే మన పక్షాన అద్భుత కార్యము జరిగించాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. అందుకనే ఆపత్కాలమందు నీవే నా ఆశ్రయమని భక్తుడు తెలియపరుస్తున్నాడండి. మన జీవితాల్లో అపవాది ఏం చేస్తా ఉంటాడంటే నిత్యము మనల్ని ఆపదలో పడవేయాలని, కుటుంబము దీవించబడకుండా, కుటుంబ జీవితాల్లో సమస్యలు, గొడవలు, అల్లర్లు పెట్టాలన్న ఆలోచన కలిగి ఉంటారు. కానీ ఎవరైతే దేవుణ్ణి ఆశ్రయిస్తారో వారి జీవితంలో దేవుడు దినదినము నూతన కృప, నూతన బలము, నూతన ఆత్మ, నూతన నడిపింపు దేవుడు జరిగించును గాక. ఆమేన్. ఇప్పుడు మనం ఎవరిని ఆశ్రయించాలి? దేవుణ్ణి ఆశ్రయించేటువంటి జీవితం మనం కలిగి ఉండాలి. ఇందాక అన్నగారు తెలియపరిచినటువంటి రీతిగా బేత్ వివేక్ అనే పాస్టర్ గారు ఆ కోకోకోలా ఫ్యాక్టరీకి దగ్గరగా ఆ కృపా సమాజ మందిరం అనేటువంటి మందిరం, గొప్ప మందిరం. నేను కూడా పాస్టర్ సెమినార్ పెట్టినప్పుడు మేము వెళ్ళిన సుమారు ఆ రెండు వేల మంది కూర్చొని దేవుని వాక్యం వినేటువంటి గొప్ప పెద్ద మందిరం శనివారం నైట్ తొమ్మిది గంటలకి కాలిపోయిందండి. సారీ, ఉదయం తొమ్మిది గంటలకి మంటలు చెలరేగటం స్టార్ట్ అయింది. ఏమైంది ఏంటని అందరూ వెళ్ళి చూస్తూ అన్ని చూసి ఆపేలోపు ఇవన్నీ లోపు మొత్తం కాలిపోయి మొత్తం ఆ ఎక్కడికక్కడ పడిపోయి ఉండటం అక్కడ జరుగుతుంది. అయితే గొప్ప దేవుడు చేసిన గొప్ప కార్యం ఏంటంటే శనివారం ఉదయం నుంచి సాయంత్రం కాలుతానే ఉంది, పాడైపోయింది. ఆదివారం ఉదయమునే వాళ్ళకున్న గ్రౌండ్లో దేవుని ఆరాధన వారు జరిగించారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏది ఎండలో కూర్చొని ఉన్నారు, విశ్వాసులు ఎండలో కూర్చున్నారు, సేవకుడు ఎండలో ఉన్నాడు, దేవుని వాక్యం తెలియపరుస్తున్నాడండి. ఎంతమంది ఉంటారు ఎండలో? ఇప్పుడు బయట కాసేపు ఉండాలంటేనే అమ్మో అయ్యో అని ఎక్కడ నీడ ఉందని ఎత్తుక్కుంటా ఉంటాం. కానీ వారి యొక్క విశ్వాసము, దైవజనుల యొక్క బేతి వివేక్ గారు వాళ్ళ వాళ్ళ కుమారుడు ప్రశాంత్ గారి యొక్క విశ్వాసం ఎలాంటిదంటే, మా మందిరం అయితే కాలిపోయింది కానీ మా ఆశ కాలిపోలేదన్నారండి. హల్లెలూయా. ఎందుకంటే దేవుడు వారి పక్షాన ఉన్నటువంటి కార్యము, వారి పక్షాన దేవుడు చేసినటువంటి కార్యము ఎంతో ఉన్నతమైన కార్యము. చాలా మంది సేవకులు దర్శించి వారికి తెలియపరిచి, మాటలు తెలియపరిచి ఊరకనే రాలా, వారికైనా చేతనైన సహాయం చేసి వచ్చారు. సతీష్ కుమార్ పాస్టర్ గారు ప్రకటన చేశారు హైదరాబాద్లో, మా పాస్టర్ని పంపించాను, పరామర్శించి రమ్మన్నాను, పాస్టర్ గారి తరపున పది లక్షలు నేను ఆ మందిరానికి ఇస్తున్నానని తెలియపరిచాడండి. హల్లెలూయా. కనుక మనము కూడా ప్రార్థించే వారంగా మనము ఉండాలి. ఎందుకంటే ఆపత్కాలమందు దేవుడు మనల్ని కాపాడువాడై ఉన్నాడు, బలపరచువాడై ఉన్నాడు, నేనున్నానని మనల్ని లేవనెత్తువాడై ఉన్నాడు. కనుక మనము దేవుణ్ణి ఆశ్రయించేటువంటి స్థితి కలిగి ఉండగలిగితే నీ జీవితంలో నీ బంధువులు పట్టించుకోకపోవచ్చు, నీ కుటుంబస్తులు పట్టించుకోకపోవచ్చు, నాన్న వాళ్ళు పట్టించుకోకపోవచ్చు, ఇదిగో చూచుచూ ఉన్న దేవుడు నీ పక్షాన ఉండి ఎక్కడైతే నీకు అవమానం వచ్చిందో అక్కడే నిన్ను దేవుడు ఘనపరచును గాక. ఆమేన్. హల్లెలూయా. కనుక మనము యెహోవాని ఆశ్రయించే వారమై మనము ఉండాలి. ఆదరణ లేని బ్రతుకులకు ఆధారము నీవే యేసయ్యా, ఆదరణ లేని బ్రతుకులకు ఆధారము నీవే యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా, యేసయ్యా, నా యేసయ్యా. ఆదరణ లేని బ్రతుకులకు ఆధారము నీవే యేసయ్యా. ఆదరణ లేని బ్రతుకులకు ఆధారము నీవే నా యేసయ్యా. హల్లెలూయా. కనుక యెహోవాని ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదండి. మనం ఎంతవరకు ఎవరిని ఆశ్రయిస్తున్నాం ఒకసారి ప-, మనం ఆలోచన చేసుకొని మన ఆలోచనలు మన తలంపులు పక్కన పెడదామండి. మనుషులను ఆశ్రయించు కంటే యెహోవాని ఆశ్రయించుట మేలు. చివరిగా మనం చూస్తే చివరి మాట, యెహోవాను ఆశ్రయించు వారికి యెహోవా వారికి ఆశ్రయముగా ఉండును. ఎవరైతే ప్రభువుని ఆశ్రయిస్తారో వారికి తిరిగి at the at the same time ప్రభువే మనకి ఆశ్రయముగా ఉంటాడు. ఇదే యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయము ఏడవ వచనం చదువుకుందామండి. యిర్మీయా గ్రంథము పదిహేడవ అధ్యాయం ఏడవ వచనం చదువుకుందాం. యెహోవాను నమ్ముకునేవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండునండి. హల్లెలూయా. ఇప్పుడు మనం ఎవరి యందు నమ్మకం ఉంచాలి? దేవుని యందు నమ్మకం ఉంచాలి, దేవుని యందు విశ్వాసం ఉంచాలి, దేవుని యందు భక్తి ఉంచాలి, దేవుని యందు యథార్థత ఉంచాలి, దేవుని యందు పరిశుద్ధత ఉంచి ఆయన యందు మనం నమ్మకం కలిగి ఉంటే ఆయన తిరిగి మనల్ని, ఆయన యందు మనం ఆశ్రయం కలిగి ఉంటే తిరిగి ఆయన కూడా మనల్ని ఏం చేస్తాడు? ఆశ్రయం దయచేస్తాడు. ఇదిగో ఇక్కడ తెలియపరుస్తున్నాడు, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. దేవుడే గనక మనకు ఆశ్రయముగా ఉన్నాడు అనుకోండి, చింత ఉంటుందా? బాధ ఉంటుందా? లేముంటుందా? కొరత ఉంటుందా? ఉండదు. మహదానందకరమైనటువంటి జీవితం దేవుడు మనకి ఆశ్రయముగా ఉంటే దేవుడు మనకి దయచేయును గాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొలువై కొదువై ఉండదని పరిశుద్ధ లేఖనం తెలియపరుస్తుంది. యెహోవా తన ప్రజలకు ఆశ్రయముగా ఉన్నాడని తెలియపరుస్తుంది. నా దేవుని యందే నా గురి, నా యొక్క ఆలోచనని భక్తుడు దావీదు భక్తుడు తెలియపరిచినటువంటి రీతిగా మనము కూడా దేవుని యందు ఆశ్రయము కలిగి ఉందాం, దేవుని కృపలో ఎదుగుదాం, దేవుని ఉన్నతమైనటువంటి ఆశీర్వాదం పొందుకుంటూ నిత్యము ప్రభు చిత్తమైనటువంటి జీవితం మనం కలిగి ఉండి ఆయన కృపావరములు పొందుకొని ఆయనే మనకు ఆశ్రయం ఉండేటువంటి ఆ జీవితము దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. పరిశుద్ధాత్ముడు ఈ మాటలన్నింటినీ మన వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.
కృపగల దేవా, దయగల మా తండ్రి, మీకే స్తోత్రాలు తండ్రి. ఇదిగో బహుసూటిగా మీరు మాతో ముచ్చటించి ఉన్నారు తండ్రి. ఇదిగో ప్రభా, నీ బిడ్డలు నీ మాటలు ఆలకించి ఉన్నారు తండ్రి. ఇదిగో యెహోవాను ఆశ్రయించు వారికి నేను కేడేముగా ఉంటానన్నావు. యెహోవాను ఆశ్రయించు వారికి నేను కాపుదల దయచేస్తానని తెలియపరిచావు, ఆనందము దయచేస్తానని తెలియపరిచావు, తోడుగా ఉంటానని తెలియపరిచావు, ఇదిగో ఘనపరుస్తానని తెలియపరిచావు తండ్రి. ఇదిగో నాయన ప్రభా, నీ బిడ్డలు నీ మాటలు ఆలకించున్నారు తండ్రి. ఈ మాటలు వారి జీవితంలో స్థిరపరచుటకు మీరు కృప దయ చేయుదురు గాక. నీ బిడ్డల జీవితాల్లో నీ వాక్కు నీరు కట్టి ఫలించుటకు మీరు అభివృద్ధి దయచేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీ బిడ్డల జీవితంలో ఏ శోధన, ఏ వేదన, ఏ శ్రమలు, ఏ బాధలు ఉన్నాయో తండ్రి చూచున్న దేవా, ప్రతి బంధాల నుంచి మీరు విడుదల దయచేయండి తండ్రి. మీరే వారికి ఆశ్రయముగా ఉండండి ప్రభా. ఆరోగ్యము దయచేయండి తండ్రి. ఆర్థిక ఇబ్బందులు తొలగించండి ప్రభా. నాయన ప్రభా, ప్రతి సమస్యలు తీసివేయండి తండ్రి. ఎవరెవరికి ఏ ఏ సమస్యలో ఉన్నారో వారి జీవితంలో తండ్రి నేను నీకు తోడుగా ఉన్నానని తెలియపరిచి వారిని బలపరిచి నీ నీతి వారి పక్షాన ఉన్నట్లు కృప చూపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఇదిగో దావీదునైనా ప్రభా నీ పక్షాన తండ్రి ఉండి నిన్ను ఆశ్రయించున్నాడు తండ్రి. దానియేలు నిన్ను ఆశ్రయించున్నారు ప్రభా. యోసేపు నిన్ను ఆశ్రయించాడు తండ్రి. అబ్రహాం, ఇస్సాకు, యాకోబు నిన్ను ఆశ్రయించారు తండ్రి. ఇదిగో వారి పక్షాన ఉన్న దేవా, ఇదిగో ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు మేమందరం నిన్ను ఆశ్రయించున్నాము ప్రభా. మీరు మా పక్షాన ఉన్నాడు తండ్రి. మమ్మల్ని బలపరచండి తండ్రి. మమ్మల్ని తండ్రి నీ యొక్క కృపతో నింపమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీ ఉన్నతమైనటువంటి తలంపులతో నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మా శక్తి మా బలము దేనికి పనికిరాదు ప్రభా. మీ ఉన్నతమైనటువంటి బలము మా పక్షాన ఉంచండి ప్రభా. మీ కృపతో నింపి నడిపించండి తండ్రి. స్థానిక సంఘ కాపరి గారిని, సంఘ కాపరిని బట్టి ప్రార్థిస్తున్నాం. నీ కృపలో బలపరచండి తండ్రి. పగలనక రేయనక ఎంతో ప్రయాసపడి నీ పరిచర్య చేస్తుండగా నూరంతల దీవెనతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబానికి క్షేమం దయచేయండి. సంఘ బిడ్డలందరినీ కాచి కాపాడండి తండ్రి. సంఘ బిడ్డల పక్షాన తండ్రి ప్రేమ దయచేయండి ప్రభా. సమాధానము దయచేయండి తండ్రి. ఒకరి పట్ల ఒకరికి ఉన్నటువంటి వ్యత్యాసాన్ని యేసు నామములో మీరు తొలగించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. అందరూ ఐక్యంగా ప్రార్థించి తద్వారా మీ మేలులు, మీ దీవెనలు, మీ ఆశీర్వాదం పొందుకునేటువంటి అట్టి కృప నీ బిడ్డలందరికీ మీరు దయచేసి ఆశ్రయ దుర్గమైన దేవా, మరి మీరే మాకు ఆశ్రయముగా ఉండి నడిపించి బలపరిచి స్థిరపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు ప్రభువారి ఉన్నతమైన నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము మా తండ్రి. ఆమేన్.